అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు గ్రామపంచాయతీ పరిధిలోని రైల్వే స్టేషన్ పరిధిలో పలు కాలనీల రోడ్లపై చెత్తాచెదరం పేరుకుపోయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కులిన చెత్తాచెదరంలో పందులు అధిక సంఖ్యలో చేరి దుర్వాసన కలిగజేస్తున్నాయి. వీటి వలన దోమలు అధికమై ప్రజలు అనేక వ్యాధుల బారిన పడుతూ ఆసుపత్రి పాలయ్యారు. కానీ అధికారులు చూస్తూ ఉన్నారు, కానీ పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. ప్రజలు వ్యాధుల బారిన పడకుండా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి చెత్తాచెదరాన్ని తొలగించాలని కాలనీ వాసులు అధికారులను వేడుకుంటున్నారు.
రైల్వే కోడూరు రైల్వే స్టేషన్ రోడ్డు వీధుల్లో ఈ విధంగా పందులు సంచరిస్తున్నాయి. చెత్త అధికంగా ఉంది. ఎవరు పట్టించుకోవడం లేదు ఇక్కడ. దీనివల్ల మాకు దుర్వాసన వస్తుంది. క్రిములు ఎక్కువ అవుతున్నాయి, దోమలు ఎక్కువ అవుతున్నాయి. అధికారులు స్పందించాలి.
మాది రైల్వే కోడూరు, ఈ న్యూ కృష్ణానగర్ సందుల్లో ఉంటాము. ఈ సందుల్లో రోడ్లలో ఈ వేస్టేజ్ చెత్త చెదారం అంతా ఎక్కువ అయిపోయింది. క్లీన్ చేయడం లేదు. రెగ్యులర్లీ వాళ్ళు చెత్త కూడా కలెక్ట్ చేసుకోవడం లేదు. 2 వీక్స్కి ఒకసారి వస్తున్నారు, 10 డేస్కి ఒకసారి వస్తున్నారు. ఈ డ్రైనేజ్ వాటర్ కూడా నిలబడిపోతుంది వాన కురిస్తే. ఈ ఇళ్లలో నుంచి కూడా కంటిన్యూగా వస్తూ ఉంటుంది. ఈ రవీంద్ర భారతి స్కూల్ సైడ్ నుంచి మెయిన్ రోడ్లకి దీని మీద ఈ చెత్త చెదారము దుర్వాసన ఎక్కువయ్యి దోమలు వస్తున్నాయి. చాలా ఇబ్బందికరంగా ఉంది. దీని గురించి పై అధికారులు ఏమి చర్య తీసుకోవడం లేదు. దయచేసి మీరు స్పందిస్తారని తెలియజేస్తున్నాను.
మాది రైల్వే కోడూరు రైల్వే స్టేషన్ రోడ్డు. ఇక్కడ చెత్త అధికంగా ఉంది. అధికారులు స్పందించడం లేదు. చాలా రోడ్డు దయనీయంగా ఉంది. దీని దోమల వల్ల దోమలు ఎక్కువ అవుతున్నాయి, పందులు సంచరిస్తున్నాయి. మాకు చాలా ఇదిగా ఉంది. ఇది స్టేట్ బ్యాంక్కి దగ్గరనే ఉంది రైల్వే కోడూరు మెయిన్ బ్రాంచ్. అధికారులు స్పందించి దీనివల్ల చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.